Eroje sanivaram ratri పన్నెండు గంటలలోపు కేవలం ఒక్క ఒక్క గ్లాసు pasupu nititho ఈ విధంగా చేసి చూడండి. ఇక varam rojullopu mi intloki ఏదో ఒక రకంగా dabbu bangaram వస్తూనే ఉంటుంది. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటి రోజు. అదేవిధంగా పరమశివుణ్ణి కూడా చాలామంది కొలుస్తారు ఈ శనివారం రోజున. అలాంటి ఈ శనివారం పవిత్రమైన రోజు, ఆషాఢ మాసంలో మొదటిసారిగా వచ్చిన శనివారం. కేవలం ఒకే ఒక్క గ్లాసు pasupu nititho ఇలా చేయండి. సహజంగా కష్టాలు అనేవి చాలామందికి ఉంటూనే ఉంటాయి. చాలామందికి అని కాదు, కానీ ప్రతి ఒక్కరికి అని చెప్పుకోవడం కరెక్ట్. ఎందుకంటే కష్టం అనేది చాలామందికి అందరికీ ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. డబ్బుంటే కష్టం ఉండదు అని కాదు, కొంతమందికి డబ్బున్నా కష్టం వస్తూనే ఉంటుంది. డబ్బు ఉండగా ఎలా వస్తుంది అంటే ఆరోగ్యపరమైనటువంటి కష్టాలు వచ్చినా అది అదృష్టం కాదు. అంటే మనకు డబ్బు ఉన్నా కొన్నిసార్లు ఎంత డబ్బు పోసి హాస్పిటల్లో చూపెట్టుకున్నా సరే ఇంకా మనకి ఆ ఆ జబ్బు ఏదైతే ఉందో అది తగ్గకుండా అనారోగ్య సమస్యలతో చాలామంది బాధపడుతూనే ఉంటారు. కాబట్టి సమస్తంలో కేవలం డబ్బు ఒక్కటే కాకుండా మనకు ఆరోగ్యం కూడా డబ్బుతోనే సమానం. డబ్బుతో కొనలేనివి కూడా చాలానే ఉంటాయి. అలా అని డబ్బు లేకపోతే జీవితం అస్సలు గడవదు. డబ్బు లేకపోతే జీవితంలో ఆనందంగా ఉండలేము. కాబట్టి మనకు డబ్బు, ఆరోగ్యం చాలా ముఖ్యం. ఈ రెండు ఉండాలి అంటే దైవం యొక్క అనుగ్రహం ఇంకా ముఖ్యం. మరి ఆ దైవం యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఏం చెయ్యాలి? ఈ శనివారం రోజున ముందుగా ఉదయం నిద్రలేచిన వెంటనే మనం వెంకటేశ్వర స్వామి వారిని, పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలవాలి. అదేవిధంగా మీ ఇంటి దైవం లేదా కులదైవం ఎవరైతే ఉంటారో వారిని మర్చిపోకుండా పూజిస్తూ ఉండాలి. అప్పుడు ఇంట్లో సమస్యలు అనేవి రావు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండవు. మరి ఆ శి మీ ఇంటి దైవాన్ని కొలిసిన తర్వాత మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇంటిని లేదా ఇంటి దైవాన్ని మర్చిపోవద్దు. ముందుగా మన ఇంటి దైవాన్ని కొలిచిన తర్వాతే మనం ఏదైనా ప్రారంభించాలి. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు మీ ఇంటి దైవాన్ని మీరు తలుచుకొని నమస్కరించుకొని పరిహారాన్ని చేయాలి. అప్పుడు పరిహారానికి మరింత శక్తి వస్తుంది. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉండే దుష్ట శక్తులు, దరిద్ర బాధలు, పీడలు, నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషం వంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మానవ జీవితంలో ఇంకొక అతి దారుణమైనది ఏంటి అంటే దిష్టి దోషం. మన పెద్దవాళ్ళు చెబుతూనే ఉంటారు, నరదృష్టికి నరదృష్టికి నల్ల రాయి అయినా సరే పగిలిపోతుంది అని. అంతటి దుష్ట ప్రభావాన్ని చూపించే ఈ నరదృష్టి కూడా తగలకుండా ఉండాలి అన్న ఈ పరిహారాన్ని చేస్తూ ఉండాలి. నరదృష్టి వల్ల ఇంట్లోకి చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఒక్కసారి ఇంట్లో చొరబడింది అంటే ఇక ఇంట్లో అంతే, ఏ రకంగానూ మనుషులు సంతోషంగా ఉండలేరు. ఇంట్లో ఉన్న వ్యక్తులకి ఏదో ఒక రకంగా సమస్య అనేది వెంటాడుతూనే ఉంటుంది. డబ్బుంటే ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం ఉంటే డబ్బు ఉండదు, లేదా కొంతమందికి ఆరోగ్య ఆరోగ్యం బాగుండదు, డబ్బు ఉండదు. ఇలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలన్నీ తొలగించడానికి ఈరోజు రాత్రి పన్నెండులోపు కేవలం ఒకే ఒక గ్లాసు pasupu nititho పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేస్తే ఇంట్లో సఖ్యత కూడా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు సమస్యలు ఉండవు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎవరు ఎదురు చూస్తున్నారో వారికి అమ్మవారి అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా కలుగుతుంది. పరిహారం అనేది pasupu nititho చేస్తున్నాం కాబట్టి చాలా శక్తి ఉంటుంది. pasupu నీళ్ళు అనేవి చాలా మనకు మేలును చేస్తాయి. అవి ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా మనకు ఏ రకంగానైనా మేలును చేస్తూనే ఉంటాయి. pasupu నీళ్ళు మన ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తిని తొలగిస్తాయి. pasupu నీళ్ళు మన ఇంటి లోపల ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియాను కూడా నాశనం చేస్తాయి. చెడు బ్యాక్టీరియా అంటే మన శరీరానికి హాని కలిగించే ఏదైతే చెడు బ్యాక్టీరియా ఉందో ఆ బ్యాక్టీరియాను నాశనం చేసినప్పుడు మన ఇంట్లో ఎప్పుడూ చెడు బ్యాక్టీరియా ఉండదు. అప్పుడు ఆరోగ్యపరంగా కూడా మనం చాలా బాగుండగలుగుతాము. అంతేకాకుండా దుష్ట శక్తులు ఏ మూలన దాగి ఉన్న తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. ఇక ఇంటి పైన ఉన్నటువంటి నరదృష్టి కూడా తొలగిపోతుంది. పసుపుకి మన భారత సాంప్రదాయంలో ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. pasupu సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడుతుంది. pasupu అనేది ప్రతి ముత్తైదవ కూడా కాళ్ళకి రాసుకొని పూజలు చేస్తే పూజ బాగా ఫలిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. pasupu యాంటీబయోటిక్ కాబట్టి చిన్న చిన్న గాయాలు వంటివి ఉన్నా కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో పాదాలకి పసుపుని రాసుకోవటం వల్ల పగుళ్ళు వంటివి లేకుండా ఉంటాయి. శరీరం బా శరీరంలో ఉన్న ఉష్ణం బయటికి వెళ్ళిపోతుంది. ఇక అంతేకాకుండా పాదాలు మృదువుగా కూడా మారుతాయి, అందంగా తయారవుతాయి. ఇక pasupu nititho పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి.
ఈ పరిహారం కోసమని కేవలం గాజు glase కాకుండా స్టీలు, ఇత్తడి, రాగి వంటివి మీకు ఏ గ్లాసు అందుబాటులో ఉంటే ఆ గ్లాసుని తీసుకోండి. అందులో ఒక మూడు స్పూన్ల పసుపుని కలపండి. తరువాత ఒక దొడ్డుప్పు రాయిని కలపండి. ఒకటి లేదా రెండు రాళ్లను కలపండి. అదేవిధంగా చిటికెడు పచ్చకర్పూరాన్ని కలపండి. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి, విష్ణుమూర్తికి ఇలా సకల దేవతలకు ఇష్టమైనటువంటి సువాసన కలిగినటువంటిది పచ్చకర్పూరం. కాబట్టి చిటికెడు పచ్చకర్పూరాన్ని కలపండి. అలా కలిపినటువంటి గ్లాసుని తీసుకొని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీకు ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో లేదా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు నిలబడండి. అలా నిలబడి మీ సమస్యలను చెప్పుకోండి. మీ intlo ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలి. వారం తిరిగేసరికి intlo ఆర్థిక సమస్యలన్నీ తీరిపోవాలి. dabbu బాగా కలిసి రావాలి. వందలు వేలు కావాలి, వేలు లక్షలు కావాలి, లక్షలు కోట్లుగా మారాలి అని మీరు నమస్కరించుకోండి. సంపాదించే మార్గాలు చూపించమని వేడుకోండి. కానీ ఊరికనే డబ్బులు పైనుండి పడాలి అంటే పడవు. కష్టపడి శ్రమించి భగవంతుని పైన భారం ఉంచినప్పుడే మనకు dabbu అనేది వస్తుంది. అంతే తప్ప మనకు ఊరికనే dabbu అనేది రాదు. కాబట్టి కష్టపడి శ్రమించాలి అని, ఆ శ్రమించిన దానికి మంచి ఫలితం ఉండాలి అని మీరు నమస్కరించుకోండి. ఇంకా సంపాదించడానికి మార్గాలు కనిపించాలి అని నమస్కరించుకొని ఆ గ్లాసుని తీసుకొని వెళ్ళి మీ వంటగదిలో ఉన్నటువంటి గ్యాస్ స్టవ్ పక్కన కానీ లేదా గ్యాస్ బుడ్డీ పక్కన కానీ గ్లాసుని పెట్టండి. అలా పెట్టి వారం అంతా అలానే వదిలేయండి. వారం రోజుల వరకు గ్లాసుని కదపనవసరం లేదు. మళ్ళీ వారం తరువాత ఆ గ్లాసుని తీసుకుని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో లేదా సింకులో కానీ వెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ intlo ఉన్న దుష్టశక్తి మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. మనం వేసిన పదార్థాల వల్ల దైవం యొక్క అనుగ్రహం మన ఇంట్లోకి వస్తుంది. దైవానుగ్రహంతో intlo ఉన్న వారందరికి అందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. ఇక అలానే మళ్ళీ పరిహారాన్ని చేసుకోవచ్చు. క్రమంగా మీ ఆర్థిక సమస్యలు మొత్తం తీరిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.